Hi friends, welcome back to our channel Hema's happy home. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేను వీడియోస్ పెట్టి దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. సో ఎందుకో పెట్టడం ఆపేసానండి. వీడియోస్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు, మంచిగా వీడియోస్కి వ్యూస్ రావట్లేదు. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ మాత్రం కంటిన్యూస్గా పెట్టాను. ఆ తర్వాత ఎందుకో తెలియదు కానీ ఇంకా పిల్లతో కుదరకో నాకే ఇంట్రెస్ట్ పోయో ఇంకా రావట్లేదు వ్యూస్, ఇంకా రావట్లేదు ఎంత పెట్టినా అని ఇంకా ఆపేసాను. కానీ లేదు, ఈసారైనా ఈ year two thousand twenty six మళ్ళీ స్టార్ట్ చేద్దాము. కష్ట నాకు ఆల్రెడీ టూ థౌజండ్కి ఇంకా ఎయిటీ సబ్స్క్రైబర్సే తక్కువ అండి. నేను ఇది ఛానల్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వీడియోస్ పెట్టట్లేదు కదా, సో అప్పుడు నాకు ట్వంటీ సబ్స్క్రైబర్స్ వస్తే టూ థౌజండ్ అయ్యేదన్నమాట. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఒక మైనస్ సిక్స్టీ సబ్స్క్రైబర్స్ అయితే ఒక అరవై సబ్స్క్రైబర్స్లు నాది అన్సబ్స్క్రైబ్ చేశారనమాట. ఇప్పుడైతే నైన్ ట్వంటీ సబ్స్క్రైబర్స్ అలా ఉన్నాయి. ఇవన్నీ నేను కష్టపడి తెచ్చుకున్న సబ్స్క్రైబర్స్ అనమాట. చాలా వీడియోస్ పెట్టాను, చాలా కష్టపడ్డాను. వాళ్ళంతా వచ్చారు కదా, ఇంకా పెడితే ఇంకా వచ్చేవాళ్ళేమో, నేనే లైట్ తీసుకునే వదిలేసాను. అది కూడా నేను ఛానల్ని నాకు కొంచెం షార్ట్స్కి కొంచెం అలా వ్యూస్ వస్తున్నప్పుడు నేను వదిలేసాను. సో దీక్ష కూడా ఇప్పుడు కొంచెం పెద్దదైంది. మెయిన్ ఇప్పుడు ఎప్పుడన్నా మేము మధ్యలో ఆ వీడియోస్ అన్నీ పెట్టుకుని చూస్తే నా YouTube ఛానల్లో నాకే అప్పుడు అలా ఉండేవాళ్ళం, ఇలా ఉండేవాళ్ళం, మా దీక్ష క్యూట్ క్యూట్ వీడియోస్ ఫోన్లో అయితే ఎక్కువ అయిపోతున్నాయి అన్నమాట. సో అలా సాంగ్స్ పెట్టుకుని అప్పుడైతే చాలా ఇంట్రెస్ట్గా చేసేదాన్ని నేను సాంగ్స్ పెట్టడం అలా. నేను ఎప్పుడైతే YouTube ఆపేసానో సో అప్పటి నుంచి మా పాపవి నేను ఏవి కూడా సాంగ్స్ పెట్టడం కానీ ఏవి ఇంట్రెస్ట్ కూడా చూపించలేదు. సో నాకు అవన్నీ చూసుకుంటే చాలా అంటే చాలా బాగున్నాయి. రేపు మా పాప పెద్ద అయ్యాక చూసుకున్నా కూడా చిన్నప్పుడు అలా ఉండేదాన్న, ఇలా చేసేదాన్న అనేవి బాగుంటాయి. కొంతమంది ఏమంటున్నారు డైలీ వ్లాగ్సే కదా అంటున్నారు. చాలా వరకు YouTube లో మీరు చూడండి డైలీ వ్లాగ్సే ఉంటాయండి ఎక్కువ శాతము. సో నేను కొన్ని కొన్ని నాకు వచ్చిన డెకరేషన్ వీడియోస్ నేను పెడతాను. నేను ఎక్కువ మా పాప బర్త్డే అవని, మా హస్బెండ్ బర్త్డే అవని నేను డెకరేషన్స్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఏదైనా భోగి ఫంక్షన్ అనుకో, భోగి పళ్ళు డెకరేషన్ అని ఇలా చిన్న చిన్న ఏమైనా అకేషన్స్ ఉంటే కంపల్సరీ నేను అవి కూడా పోస్ట్ చేస్తాను నా ఛానల్లో. నాకు ఏదన్నా తెలిసిన కొత్త రెసిపీ కానీ లేదా నా నాకు తెలిసిన రెసిపీ అయినా నా స్టైల్లో అయినా సరే నేను పోస్ట్ చేశాను.
సో ఇలా నాలో ఉన్న ఇంకొంచెం ఏదైనా టాలెంట్ని కూడా అలా బయటకు తీసి ట్రై చేద్దాం ఇయర్ గట్టిగా అని అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే నేను ఆపడానికి నా ఫోన్ ప్రాబ్లం అనమాట. నా ఫోన్లో కెమెరా క్వాలిటీ అంతా బాగాలేదు. ఇప్పుడు తీసేది కూడా నా ఫోనే, చాలా వరకు పగిలిపోయింది. సో స్టోరేజ్ కూడా నిండిపోయింది అనమాట, వన్ ట్వంటీ ఎయిట్ జీబీ. అవి దాయలేక కూడా నేను పిల్ల వీడియోస్ ఎందుకు కట్ డిలీట్ చేయడము చేయలేక అలా స్పేస్ ఎక్కువైపోయి ఎక్కువైపోయి నేను ఈ వీడియోస్ తీయాలన్నా కూడా నా దాంట్లో స్పేస్ లేదు. నేను ఆల్రెడీ మళ్ళీ one twenty eight G B memory card కొనుక్కుని మరీ వేసుకున్నాను ఫోన్లో, అయినా నిండిపోయింది అనమాట. మా దీక్ష వీడియోస్ అన్నీ ఉంటాయి అన్నమాట. పెద్దయ్యాక తనకు అన్నీ ఒక మెమొరీలా ఇవ్వాలనేది నా ఉద్దేశము. సో నేను ఇలాగే వీడియోస్ కొన్ని డైలీ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీరందరూ ఎంకరేజ్ చేస్తారు అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. సో డైలీ వ్లాగ్స్ కానీ, నేను ఊరు వెళ్ళినప్పుడు విలేజ్ వ్లాగ్స్ కానీ, నాకేమన్నా తెలిసిన కుకింగ్ వ్లాగ్స్ లేదా డెకరేషన్ ఐటమ్స్ వాటి గురించి కానీ నేను ఏవైనా సరే తప్పకుండా పోస్ట్ చేస్తానండి. మీరు అందరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. ఈ ఇయర్ అయినా నా ఛానల్ తప్పకుండా మానిటైజేషన్ అవ్వాలని కోరుకుంటున్నాను నేను, సబ్స్క్రైబర్స్ బాగా పెరిగిపోవాలని. సో నా గురించి మీ అందరికీ ఇప్పుడు వరకు నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి నా గురించి కొంతవరకు అయితే తెలుసు. ఇంకొంతవరకు ఇంకొంతమందికి నా రిలేటివ్స్, ఫ్రెండ్స్ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి చాలా వరకు తెలుసు. సరే, ఇంకొంత తెలియని వాళ్ళకి ఇంకొంచెం నా గురించి పూర్తిగా చెప్పాలనుకుంటున్నాను నేను. నా సో నా పేరు వచ్చేసరికి హేమలత. నేను బీఎస్సీ కంప్లీట్ చేశానండి. డిగ్రీ బీఎస్సీ కంప్లీట్ అయింది నాది. సో నాకు ట్వంటీ ఫోర్త్ ఇయర్న మ్యారేజ్ అయ్యింది. మ్యారేజ్ అయిన ఎయిట్ మంత్స్కి కన్సీవ్ అయిన తర్వాత మా దీక్షిత పుట్టిందనమాట. నాకు మంచి ఫస్ట్ కరోనా టైంలో నేను ప్రెగ్నెంట్ అయ్యాను. టూ థౌజండ్ నైన్టీన్లో నాకు మ్యారేజ్ అయింది. టూ థౌజండ్ ట్వంటీలో నాకు దీక్ష పుట్టిందనమాట. సో అప్పటి నుంచి ఇక దీక్షయే ప్రపంచం అనమాట. నాకు ఆడపిల్ల కావాలి కావాలి అని నేను కోరుకుని మరీ దీ దేవుడు నాకు ఆడపిల్లనే ఇచ్చాడు. నాకు అలా రెడీ చేయాలి, ఇలా రెడీ చేయాలి, బ్యాంగిల్స్ అవి కొనాలి, పోగులు ఇవి కొనాలి అని చాలా కోరికతో నేను ఆడపిల్లే కావాలనుకున్నాను. సో నాకు ఆడపిల్లే పుట్టిందనమాట. మాది మా విలేజ్ వచ్చేసరికి మా అమ్మ వాళ్ళది తెనాలి పక్కన దుండిపాలెం అనే గ్రామము. సో విలేజ్ అనమాట అది, తెనాలి పక్కన ఉంటుంది. చుండూరు అటు సైడ్ వెళ్తే ఉంటుందండి. సో మా అత్తయ్య వాళ్ళది అంటే మా హస్బెండ్ వాళ్ళది వచ్చేసరికి వనస్థలిపురము. నన్ను అటు సైడ్ ఇచ్చారు. ఈమని ఈమని అటు సైడ్ ఉంటుంది అనమాట. నందివెలుగు అటువైపు వెళ్ళాలి. వన్ అవర్ జర్నీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. మా హస్బెండ్ జాబ్ వచ్చేసరికి హైదరాబాద్లో అనమాట. ఫార్మా కంపెనీ హెట్రోలో చేస్తారు. సో అందువల్ల మేము హైదరాబాద్లోనే ఉంటాము. అత్తయ్య వాళ్ళు ఊర్లోనే ఉంటారనమాట. నేను, మా హస్బెండ్, పాప ఇక్కడే ఉంటాము. సో నేను అసలు YouTube ఎందుకు స్టార్ట్ చేశానంటే, అప్పుడు దీక్షి పుట్టింది. నేను నాకు పెళ్ళైన వెంటనే నేనైతే ఏ జాబు చేయలేదండి. నేను అంతకుముందు పెళ్ళికి ముందు స్కూల్లో టీచర్గా వెళ్ళాను. వెస్పా షోరూంలో వెస్పా షోరూంలో కూడా వెళ్ళానండి. నేను టీచర్గా వెళ్ళాను, ట్యూషన్స్ చెప్పేదాన్ని. సో ఇవన్నీ చేసేదాన్ని. తర్వాత పెళ్ళైన తర్వాత జాబ్ అంటే ఏం చేయలేదు. ఎయిట్ మంత్స్కి కన్సీవ్ అయ్యాను. సో మంచి కరోనా టైము, దీక్ష పుట్టింది. తర్వాత ఇంకా చిన్న పాప కాబట్టి నేను ఏమీ చేయలేను. ఎలా ఎలా అయినా సరే మనీ సంపాదించాలి, ఎలా ఎలా అని అప్పట్లో బాగా YouTube వీడియోస్ అనేవి కరోనా టైం నుంచి ఎక్కువగా YouTube అనేది చాలామంది స్టార్ట్ చేశారు. సో చాలా ఒక నేను వన్ మంత్ పైన YouTube ఎలా స్టార్ట్ చేయాలి, ఇవి వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, షార్ట్స్ ఎలా అని చాలా వీడియోస్ చూశానండి. కానీ నేను YouTube స్టార్ట్ చేయడానికి చాలా అంటే చాలా భయపడ్డాను. మీరు ఇప్పుడు నేను ఇంత ధైర్యంగా YouTube ఓపెన్ చేశాను కానండి, నేను నలుగురిలో ఇంటికి చుట్టాలు వస్తేనే బాగున్నారా అని పలకరిని కూడా పలకరింకోకుండా ఇలా తలదించుకుని ఉండేదాన్ని అనమాట. మా అమ్మ తిట్టేది కూడా, వచ్చిన చుట్టాలను కూడా పలకరియవు అని. సో చాలా అంటే చాలా భయస్తురాల్ని. అలాంటిది నేను ఇంత ధైర్యం చేసి YouTube పెట్టా అంటే మా హస్బెండ్ సపోర్ట్ వల్లే. ఏం కాదు, ఏమవుతుంది, యూట్యూబే కదా అని తను ఎంకరేజ్ చేశాడనమాట, నువ్వు ట్రై చెయ్యి అని. సో నేను అందువల్ల YouTube ఓపెన్ చేసి వీడియోస్ ఫస్ట్ కొన్ని తెలియలేదండి చాలా వరకు. ఇప్పటికి కూడా కొన్ని తెలియదు అనుకోండి. అది మనము పెట్టుకుంటూ వెళ్ళే కొద్దే తెలుస్తుందండి ఏ యూట్యూబర్కైనా. స్టార్టింగ్ చాలా మిస్టేక్స్ చేస్తాము. నేను కూడా అలా ఎలా పడితే అలా షార్ట్స్ పెట్టాను, అంటే ఒక విధంగా పెట్టలేదన్నమాట. సో కొన్ని కొన్ని నేర్చుకుంటూ నేర్చు నేను ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే చాలా నేర్చుకున్నాను. సో అప్పటి నుంచి ఇప్పటికి ఇంకా పెట్టుంటే బాగుండేదే అని అనుకుంటాను. కానీ అయిపోయింది కదా ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్, ఇంకో వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే గడిచిపోయింది. ఇప్పటికి త్రీ ఇయర్స్ ఏమవుతుంది. నేను నా ఫస్ట్ YouTube ఓపెన్ చేసింది కూడా మా దీక్షి భోగిపళ్ళ వీడియోతోనే అనమాట. నేను సంక్రాంతి టైంలో పెట్టాను, జనవరి సిక్స్టీన్త్నో ఎయిటీన్త్నో అలాగా. సో మళ్ళీ ఇయర్ అలాగే జనవరితో స్టార్ట్ చేద్దాము, మళ్ళీ ఏమో ఇయర్ మళ్ళీ గట్టిగా ట్రై చేసి సక్సెస్ ఏమన్నా వస్తుందేమో చూడాలి అని అయితే అనుకుంటున్నానండి. సో నేను ఇంట్లో ఖాళీగా ఉంటున్నాను. నేను ఏమీ బయటకు వెళ్ళి చేయాలంటే మా పాపని చూసుకోవడానికి ఎవరు ఉండరు. దీక్షిత స్కూల్కి వెళ్తుంది ఇప్పుడు, యూకేజీ అనమాట. సో త్రీ ఓ క్లాక్ వచ్చేస్తుంది. మార్నింగ్ ఎయిట్ థర్టీకి స్కూలు, తనని తీసుకెళ్ళాలి. ఆఫ్టర్నూన్ తీసుకెళ్తాను లంచ్ నేను eleven thirty eleven forty five అలా లంచ్ తీసుకెళ్తాము.
మా హస్బెండ్ లేకపోతే నేనే తీసుకెళ్తాను, మా హస్బెండ్ ఉంటే తను తీసుకెళ్తారనమాట. సో మా హస్బెండ్ డ్యూటీస్ని బట్టి ఉంటుంది, డైలీ ఇంటి దగ్గర ఉండరు తను. మళ్ళీ త్రీ ఓ క్లాక్కి పాపని తీసుకురావాలి. సో మాకు ఎవరన్నా ఊరు నుండి వచ్చి ఇక్కడ ఉండి నేను బయటకి వెళ్ళి ఏదన్నా జాబ్ చేయ ఆశ ఆప్షనే లేదండి. సరే ఏదన్నా చిన్నగా ఏదన్నా బిజినెస్ లాంటిది పెట్టుకోవాలంటే ఇప్పుడు పెట్టుబడి అంత పెట్టే స్టేజ్లో కూడా మేము లేము. సో నాకు ఎర్నింగ్స్ కావాలన్నమాట. ఎలా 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 అని ఆలోచించి ఆలోచించి పిచ్చి కూడా పట్టేస్తుంది అనమాట. ఈ హైదరాబాద్లో ఉండాలి అంటే ఒక్కళ్ళ జీతంతో బతకడం అనేది చాలా కష్టం అండి. మా పాప ఇంకా పెద్దదవుతుంది, కొంచెం ఓపిక ఉన్నప్పుడే కదా ఎవరైనా సంపాదించుకోవాల్సింది. ఓపిక అయిపోయినప్పుడు ఏమీ ఉండదు. సో మా పాప కోసము మా హస్బెండ్ ఒక్కరే కష్టపడుతుండ్రు మా అమ్మ మమ్మల్ని ఇద్దరిని పోషించడానికి. సో నేను కూడా తనకి ఎంతో కొంత హెల్ప్ అవ్వాలి అని ట్రై చేస్తున్నాను. సో మీ అందరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను నేను. నేను అందుకోసమే నేను YouTube స్టార్ట్ చేశానండి. నేను బయటకు వెళ్ళి ఏది చేయలేను మా పాపను పెట్టుకుని. సో అందువల్ల నేను యూట్యూబ్ని అయితే స్టార్ట్ చేశాను అనమాట. అలాగే నేను చెప్పాను కదండి, ఇన్నిసార్లు నేను YouTube కొన్ని మధ్యలో టూ త్రీ టైమ్స్ నేను ఆపేసాను, వీడియోస్ మళ్ళీ పెట్టాను, ఆపేసాను. మళ్ళీ ఆ వీడియోస్ అన్నీ చూసుకున్నప్పుడు అదొక హ్యాపీనెస్ అనమాట. అప్పుడు అలా ఉన్నాం, ఇలా ఉన్నాం. సో మనీ కోసం నేనైతే ఎంతైనా పెట్టా, ఎంత ట్రై చేస్తున్నానో నా వీడియో సక్సెస్ అవ్వాలని, నా మెమొరీస్ అన్నీ దీక్షిత పెద్ద అయిన తర్వాత ఇలా చూసుకోవాలి అని కూడా ఉందన్నమాట నాకు. సో ఈ రెండిటి వల్లే నేను యూట్యూబ్లో ఈ ఇయర్ అయితే గట్టిగా ట్రై చేయాలనుకుంటున్నాను. మీ అందరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను.